రేపు వరంగల్లో జరగబోయేటువంటి ఎల్కతుర్తి మండలంలో జరగబోయేటువంటి బీఆర్ఎస్ రజతోత్సవ సభ కోసం అంబేద్కర్ ఉప్పల్ రింగ్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర వీళ్ళు బీఆర్ఎస్ కండువా బీఆర్ఎస్ జెండాలు కడుతూ ఉన్నారు. అది కనీసం అంబేద్కర్ విగ్రహము అని సోయి కూడా లేకుండా కడతా ఉన్నారు. పర్మిషన్ కావాలనంటే ఒకళ్ళ పేరు ఒకళ్ళు చెప్పుకుంటారు తప్ప ఎవ్వరు పర్మిషన్ ఇస్తలేరు. ఎవరు వాళ్ళు?
హలో అన్న, నేను సాయంత్రం మాట్లాడు. ఏం లేదు, చూద్దామని వస్తే ఇది కాశ్మీర్ కాడికి ఈయన జర్నలిస్టు రాకేష్ అట. రాకేష్ అంబేద్కర్ విగ్రహం కాడ మా అంబేద్కర్ విగ్రహం
ఇంత ఇంత దారుణంగా ఇంత దారుణంగా అంబేద్కర్ విగ్రహం కనబడకుండా కట్టడానికి పర్మిషన్ ఎవడిచ్చింది మీకు? పర్మిషన్ కనీసం పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ ముందర జరుగుతా ఉంటే పోలీసు వాళ్ళు ఆపుతలేరు. వీళ్ళకు సోయి లేదా? గవర్నమెంట్కు సోయి లేదా? అధికారులకు సోయి లేదా? అసలు అంబేద్కర్ వాదులకు సోయి లేదా?
విగ్రహం కట్టలే, కిందికి కిందికి కట్టిస్తా పీపీసీ.
అడ్డం కట్టలేదా? అసలు ఇక్కడ కట్టడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చిరటన్నా? ఏంటిది అనుకుంటున్నావు అది? నీ గుళ్ళే కచ్చి కడతా అంటే ఊకుంటావా?
మాట్లాడతావా?
గుళ్ళే కచ్చి కడతా అంటే ఊకుంటావా?
మాట్లాడతావా?
ఏమన్నా మసీదు పోయి కడతా అంటే ఊకుంటావా? చర్చిలో కడతావా? ఇట్లా మీ గుడి మసీదు చర్చిలో మంచిగా ప్రశాంతంగా ఉండాలి, ఇక్కడేమో మీ ఇష్టం ఉన్న జెండా కలర్ కడతారు. అసలు మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారన్న? ఇది అంబేద్కర్ విగ్రహం, ఇక్కడ జెండాలు కట్టద్దు, పార్టీలో జెండాలు కట్టద్దు, బ్యానర్లు కట్టద్దు అని రూల్ ఉంటుంది. ఆడ పోలీసు పోయి అడుగురు కావాలంటే నా ఫోటో తీసుకొని పోయి కేసు పెట్టి నా మీద. నేను అత్త పర్మిషన్ లెటర్ అడిగితేనేమో కిందికి కడతా అంటారు. కిందికి కిందికి కట్టుడు ఏంది ఇది? కిందికి.
అన్నా మాట్లాడతా, ఇది వస్తుంది.